ఫ్రెండ్స్, యెమెన్ దేశంలో నిమిషప్రియ ఉరి ఏమైంది, తన మరణ శిక్ష ఎంతవరకు వచ్చిందనేది చూస్తే అయితే అది పూర్తిగా రద్దయితే అవ్వలేదు, అది కేవలం వాయిదా మాత్రమే పడింది. అయితే ఇప్పుడు కేవలం చర్చలు జరుగుతున్నాయి. అసలు ఇంతవరకు పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజంగానే నిమిషప్రియ అంత దారుణమైన పని చేసిందా అంటే ఇక్కడ తను చేసిన ఒక తప్పు కారణంగా పూర్తిగా తన జీవితమే తలకిందులైపోయింది. ఇప్పుడు నిమిష భర్త ఏం చేయబోతున్నాడు, ఏ రకంగా పరిస్థితుల్ని మార్చబోతున్నాడు అనేది చూస్తే అయితే ఇప్పటి వరకు అంటే రెండు వేల పదిహేడులో ఆమె ఒక వ్యక్తిని చంపింది. రెండు వేల ఇరవైలో ఆమెకు మరణశిక్ష విధించడమైంది. అంటే కో కోర్టు వాళ్ళు ఎంక్వైరీలు చేయటము, వాదించ వాదనలు, కోర్టు హీరింగ్లు అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత అయితే రెండు వేల ఇరవై మూడులో ఆమెకు ఇంకా రిక్వెస్ట్ చేశారనమాట. అంటే ఆమె దయచేసి మరణ శిక్ష నుంచి తప్పించండి అని. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే నిమిషప్రియతో పాటుగా ఇంకొక నర్సు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉంది. అయితే ఆమెకు జీవితకాలపు ఖైదీ వేసేశారు. అయితే నిమిషప్రియకు మాత్రం ఈ తినే ప్రధాన నిందితురాలు కాబట్టి ఉరిశిక్ష వేసేసారనమాట. అయితే ఆ ఉరిశిక్ష నుంచి తప్పించడం కోసం భర్త అలాగే ఆ నిమిషప్రియ తల్లి ఇద్దరు చాలా పోరాడుతున్నారు. అసలు ఎందుకు ఇంత దారుణంగా ఒడికట్టింది అంటే యెమెన్లో రూల్స్ ప్రకారం భార్యాభర్తలు మాత్రమే అక్కడ వ్యాపారం పెట్టడానికి అర్హత ఉంటుంది. అయితే ఈ అమ్మ ఈవిడ ఈ నిమిషప్రియ ఏమైంది అంటే రెండు వేల ఎనిమిదిలో యెమెన్కి వెళ్ళింది. అయితే ఈమెకు ముప్పై ఎనిమిది ఏళ్ళు. రెండు రెండు వేల పన్నెండు ఆ ప్రాంతాల్లో ఇండియాకు వచ్చేసి కేరళ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అంటే ప్రేమించడం అంటే పెద్దలు కుదిర్చిందే కానీ ఆమె కూడా ఇష్టపడింది. అయ్యా ఈయన పేరు టామీ థామస్. అయితే వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది. అందరూ కలిసి యెమెన్కి వెళ్ళారు. అయితే తర్వాత ఏమైంది, కొన్నాళ్ళ పాటు ఈమె నర్సు ఉద్యోగం అక్కడ చేసింది. కానీ ఆ తర్వాత అందరూ కలిసి వచ్చేసారనమాట. అంటే అందరూ కలిసి రాలేదు, భార్య వీళ్ళిద్దరికి ఒక పాప పుట్టింది. పాపను భర్త వచ్చేసారు ఇండియాకి. ఆమె మాత్రం యెమెన్లోనే ఉంది. ఎందుకు అంటే క్లినిక్ పెట్టాలి అని చెప్పేసి. సో క్లినిక్ పెట్టడం కోసం ఆమె డబ్బు మిగతా సరంజామా అంతా రెడీ చేసుకుంది. కానీ అక్కడ క్లినిక్ పెట్టాలి అంటే అక్కడ దేశస్తుణ్ణి అంటే సిటిజన్షిప్ అంటారు కదా, ఆ సిటిజన్షిప్ ఉన్న వ్యక్తులు వ్యక్తులు మాత్రమే అక్కడ వ్యాపారం పెట్టగలరు. దాంతో ఈమె తలాల్ హబ్దీని కలిసి కలవడం జరిగింది. తలాల్ హబ్దీ ఏం చేశాడంటే, నువ్వు నాకు రెండో భార్యగా ఉండు, అప్పుడు ఖచ్చితంగా నేను పెట్టిస్తాను వ్యాపారం అని చెప్పేసి చెప్పాడు. అయితే దానికి అంగీకరించలేదు ఈ అమ్మాయి. అంగీకరించిపోయేటప్పటికి ఏమైంది, ఆమె దగ్గర ఉన్న డబ్బు పాస్పోర్టు అన్నీ తీసేసుకుని నా పే నాకు రెండో పెళ్ళాన్ని అవుతావా సస్తావా అంటూ టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. అయితే ఎంతవరకు ఆ టార్చర్కి వెళ్ళిందంటే అది ఇంకా భరించలేని స్థితికి వెళ్ళిపోయింది. దాంతో ఏం చేయాలో తెలియక ఆ టార్చర్ భరించలేక ఎలాగైనా డబ్బు పోతే పోయింది, పాస్పోర్ట్ అయినా తెచ్చుకోవాలి, లేకపోతే ఈ దేశంలోనే నేను మగ్గిపోతాను అని చెప్పేసి ఆమె ఏం చేసింది, ఆ అతనికి మత్తు మందు ఇచ్చేసింది.
మత్తు మంది ఇచ్చేసిన తర్వాత అతను చనిపోయాడు, తెలియకుండా చనిపోయాడు. యాక్చువల్లీ ఓవర్ డోస్ అయింది అది. అయితే ఏమైంది, ఆమె ఆమె ఇంకొక నర్స్ హెల్ప్ తీసుకుని అతన్ని ముక్కలు ముక్కలుగా కోసేసి వాటర్ ట్యాంక్లో వేసేసి తప్పించుకోవాలనుకుంది. అది కాస్త దొరికిపోయింది. అయితే ఈ వెంటనే ఆ కేసు వాదన అయింది, ఆ కుటుంబ సభ్యులు వచ్చారు, అంతా జరిగింది. అయితే నిమిషప్రియ విషయంలో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఎవ్వరు చెప్పినా కనీసం అంటే కనీసం చూడని ఆ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు కానీ, సుప్రీం అక్కడ ఉన్న కోర్టు వాళ్ళు కానీ, ఎప్పుడైతే ఇండియాలో ముస్లిం మత పెద్దలు ఉన్నారో వాళ్ళు రంగంలోకి దిగి మా దేశపు అమ్మాయి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడంతో అప్పుడు మళ్ళీ వాళ్ళు చర్చలకు సిద్ధమయ్యారు. ఓకే, పోస్ట్ పోన్ చెయ్యండి అని అన్నారు అనమాట. అయితే ఇప్పుడు నిమిషప్రియ భర్త ఏం చేస్తున్నారంటే ఎనిమిదిన్నర కోట్ల రూపాయలను వాళ్లకు ఈ క్షమాభిక్ష దానంగా ఇవ్వబోతున్నారు. అయితే దానికి వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ నిమిషప్రియ భర్త ఉద్దేశం ఏంటంటే, ఇది క్షమాభిక్ష ఇవ్వని ఇవ్వమని ప్రాధేయపడుతూ ఒక మేము ఇచ్చే ఒక చిన్న విషయమే, ఎందుకంటే ఒక చిన్న పిల్ల ఉంది మాకు, అనాథ అయిపోతుంది, మేము కడు బీదరికంలో ఉన్న వాళ్ళమే, పొట్టకూటి కోసం యెమెన్ దేశకు వెళ్ళామంటే మా పరిస్థితి ఆలోచించవచ్చు, కానీ మాకున్న చిరాస్తి అరాస్తులు అమ్మటమే కాకుండా మాకు తెలిసిన వాళ్ళు నిమిషప్రియ విషయంలో ఎంతో కొంత మాకు సహాయపడతారు అని చెప్పేసి వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వడం జరిగిందంటూ వాళ్ళ ఇల్లు వాకిలి చూస్తే అసలు వాళ్ళ ఇల్లు ఏం లేదండి, మట్టి ఇల్లు అనమాట. పైన తాటాకు రేకులు వేస్తారు కదా, అలాంటి ఒక ఇల్లు అనమాట. అయితే అయినప్పటికీ కూడా వాళ్ళ సర్వం ఇంకా బ్రతికుంటే ఎప్పుడో అప్పుడు డబ్బులు కూడబెట్టుకోవచ్చు అన్న ఒకే ఒక ఆశతో పాప ఆ పిల్ల అనాథ అయిపోతుంది. ముప్పై ఎనిమిదేళ్ల అమ్మాయి, ఇంకా ఒక కూతురు మాత్రమే ఉంది. ఆ వయసులో అంత చిన్న పిల్లకి తల్లి తల్లి అవసరం చాలా ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి తండ్రి అవసరం కన్నా తల్లి అవసరం ఎక్కువ ఉంటుంది. అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకుని దయచేసి మాకు ఇవ్వండి, క్షమాభిక్ష ఇవ్వండి అంటూ ఆ నిమిషప్రియ తల్లి అలాగే నిమిషప్రియ భర్త అసలు ఎక్కని గుమ్మం లేదు, దిగని గుమ్మం లేదు. అయితే సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు అందరూ కూడా ఎంతో సహాయపడ్డారని ధన్యవాదాలని చెప్పడం జరిగింది. అయితే మరణశిక్ష వాయిదా పడినందుకు చాలా సంతోషమని, కాకపోతే తనకు క్షమాభిక్ష పెట్టేంత వరకు మేము పోరాడతామని, ఒక ఆడది అని చెప్పి కన్సిడర్ చేసి ఈ రకంగా న్యాయం చేయండి అంటూ అతను కోరాడు. నిజానికి నిమిషప్రియకు ఉరిశిక్ష పడ్డా పడకపోయినా ఆ చనిపోయిన వ్యక్తి అయితే తిరిగి రాడు. అయితే దాదాపుగా ఆమె కొంతవరకు శిక్ష అనుభవించింది, దాదాపుగా ఐదేళ్లు శిక్ష అనుభవించింది. అయితే ఇక్కడ ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకొన్నాళ్ల పాటు ఆమె జైలు జీవితం గడిపిన తర్వాత కొన్నేళ్ళగా ఆమెని వదిలేయాలని అనుకుంటున్నారు. అంటే చంపకుండా మరణశిక్ష అంటే ఇంకా ఆమె తిరిగి రానట్టే కదా. యాక్చువల్లీ మరణశిక్ష అంటే బుధవారం నాడే ఆమెకు ఉరి.
అయితే ఆ మరణశిక్ష నుంచి ఆమెను కనీసం ఒక మెట్టు తప్పించినందుకు భర్త ఆనందంలోనే ఉన్నారు. తన తల్లికి పాపం గత కొన్ని రోజులుగా చాలా తీవ్రమైన అనారోగ్యంగా ఉంది. అయితే అయినప్పటికీ కూడా ఆమె పోరాడుతుందన్నమాట. మొత్తానికైతే మాత్రం తన భర్త చెప్పిన విషయం ఏంటంటే, మా దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ కూడా నిమిషప్రియ మీద అలాగే నా కూతురు మీద జాలిపడిన వాళ్ళు కొంతమంది మాకున్న పొలాలు అలాగే నిమిషప్రియ దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళ నుంచి పనిచేస్తుంది కదండి అక్కడ. అయితే ఆ డబ్బులన్నీ కూడబెట్టుకున్నవన్నీ కూడా ఇచ్చేసి మేము కడు బీదరికంలో ఉన్నా పర్లేదని ఆ తన భర్త టామీ థామస్ చెప్పడం జరిగిందనమాట. మొత్తానికైతే మాత్రం నిమిషప్రియకు కనీసం శిక్ష కొంచెం తగ్గించి తనని త్వరలోనే భారతదేశానికి పంపిస్తే ఈ తండ్రి కూతుళ్ళు కొద్దిగా సా ఇదే అవుతారు. ఎందుకంటే చిన్నపిల్ల ఉంది, వాళ్ళకు కూడా అది ఆలోచించాలి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.